లేదా మైక్?
ఇదిగో ఇక్కడ ఉన్నాయి.
హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel.
Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. నిన్న ఈవినింగ్ అయితే నేను సరుకులు అయితే తీసుకొచ్చాను అనమాట.
Without my permission, without my knowledge తనే తెచ్చుకుంది. ఎందుకంటే తనకే ఎక్కువ నాలెడ్జ్ ఉంటుంది దీంట్లో.
అంటే ఇంట్లో ఎన్ని సరుకులు పడతాయి ఏంటి అనేది నాకు ఫస్ట్ నుండి తెలుసు కాబట్టి ఒక నెలకు సరిపడ సరుకులు అయితే తెచ్చేసుకున్నాను.
నెలక పక్కా ఇవాళ డేట్ గుర్తుపెట్టుకోండి.
పక్కా. మా ఇంట్లో ఎక్కువగా అయిపోయి ఆయిల్ ప్యాకెట్లు అండి, మిగిలిన సరుకులు అన్నీ ఉంటవి, ఆయిల్ ప్యాకెట్లు అయిపోతాయి.
ఎక్కడ తీసుకొచ్చావు?
ఇక్కడ జీమార్ట్ ఉంది పక్కనే.
జీ మాట.
ఇక్కడ ఉంది కదా
జీ మాట తెచ్చా. మోరన్నా నిన్న మోరు కాదు, ఇక్కడికి వెళ్ళావా?
జీమార్టే వెళ్ళాము.
అవునా?
ఇక్కడ వచ్చే దారిలోనే ఉందని చెప్పేసి ఇంతకుముందు అయితే 2 నెలలకు సరిపడే సరుకులు తెచ్చుకునేదాన్ని, ఇప్పుడు నెలకు సరిపడే తెచ్చుకున్నా. ఈ పచ్చిమిరపకాయ అదొక్కటే తెచ్చి పాప, ఎప్పుడు ఏం కొనకరాను.
ఏం తెచ్చావి? తినద్దు వద్దన్నారుగా, బయట పెట్టొద్దన్నారుగా ఫుడ్. అబ్బా, నీ తెలివి తెల్లారినట్టే ఉందండి. సరుకులు తెచ్చింది ఎప్పుడు?
నైటే తెచ్చా.
మరి వాళ్ళు బ్రెడ్ ఎందుకు వెళ్ళే మాకు?
అది ఇంట్లో క్యారెట్లు ఉన్నాయి కదా, కేఎఫ్సి చేద్దామని క్యారెట్తోని తీసుకొచ్చి పెట్టా. అవును, వెజ్ ఛానల్లో చాలా రోజులు అవుతుంది పెట్టా.
ఓకే, బ్రెడ్, ఎండి మిరపకాయలు,
ఇవి వచ్చేసి కిలో 320 రూపాయలు అంటే ఎండుమిరపకాయలు చాలా రేటు ఉంది.
ఎండి మిరపకాయలు
పావు కిలో తెచ్చుకున్నా.
ఏదో లేసు
ఆయిల్ తిని తెద్దాం అనుకున్నా కానీ వద్దులేని తెచ్చుకోలేదు.
1, 2, 3, 4, 5,
శనగ నూనె ఒకటి తెచ్చా, అటు ఉన్నది, ఒకటి ఉంది, ఇంకొకటి ఉన్నది అటు పక్కన.
5, 5 అండి. ఏది ఇది శనగ నూనె కదా.
కాదు, అది శనగ నూనె.
అదే ఇది శనగ నూనె, ఇది పామ, ఇది కూడా డిఫరెంట్ ఆయిల్. 6, ఇది పల్లి నూనె, 7, 7 ప్యాకెట్లు నెల రోజులంట.
7 ప్యాకెట్లు అయితే నెల రోజులు అయితే రావండి మాకు. దాదాపుగా నెల వచ్చేసరికి 12 కిలోల ఆయిల్ అయితే పట్టిద్ది. అంటే వంట వీడియోలు చేయటం వల్ల ఎక్కువ ఆయిల్ అయితే పట్టిద్ది. సో ప్రస్తుతానికైతే ఆయిల్ ప్యాకెట్లు అన్ని తెచ్చుకున్నా, మధ్యలో అయిపోతే తెచ్చుకోవచ్చు.
జమినీ చిన్నది తెచ్చామేంటి, పెద్ద తెస్తాగా ఇప్పుడు మనం.
చెప్పా కదా నెలకు సరిపడా తెచ్చుకున్నా.
జమినీ టీ పొడి వాడతాం మేము, బాగా ఇష్టం.
ఫస్ట్ టైం మా వాడిని లేకుండా తీసుకెళ్లకుండా నేనే జీమార్ట్కి వెళ్ళి ఫోన్పే చేసి, ఫస్ట్ టైం ఫోన్పే చేసి నా అంతా నేను సరుకులు తెచ్చా.
నేనే చెప్పాను, ప్రశాంతంగా ఉంటుంది.
నాకు ఫోన్పే చేయటం రాదు, గూగుల్ పే చేయటం రాదు, అకౌంట్లో డబ్బులు వేయటం కూడా రాదు, నేర్చుకున్నా.
శభాష్, నేర్చుకోవాలి కదండి. నేను అదే చెప్తా, ఇండివిజువాలిటీ ఉండాలి, నేర్చుకోవాలా. సాల్ట్, భయం భయం అంతే వచ్చు కానీ భయపడుతుంది ఎక్కువ, ఎందుకు అమ్మో ఎందుకులే అంటది. సూజీ,
బొంబాయి రవ్వ
బొంబాయి రవ్వ,
నార్మల్గా అయితే 3-3 కేజీలు తెచ్చేసుకుంటా.
మేము సాల్ట్ ఆశీర్వాద్.
ఇంకా పక్కనే ఉంది కాబట్టి ఎప్పుడంటే అప్పుడు అయిపోతే తెచ్చుకోవచ్చు అన్నట్టు.
ఇదేంటి మైదానా?
మైదా హాఫ్ కిలో తెచ్చు,
రైస్ ఫ్లోర్, బియ్యపిండి.
మైదా కదా అరన్, అవును అరన్ మైదాన్ని తీసుకొచ్చేసింది.
మైదానే వేసుకున్నావు ఏంది నువ్వు? రైస్ ఫ్లోర్ అని ఉందిగా,
ఓకే, బియ్యపిండి.
బియ్యపిండి.
ఇందాక ఒకటి వచ్చింది, రెండు వచ్చింది. మైసూర్ శాండీలో
ఇది వచ్చేసి ఇడ్లీ రవ్వ 1 కిలో తెచ్చుకున్నా
సర్ఫ్ ఎక్సెల్.
సర్ఫ్ ప్యాకెట్లో.
బా పంచదార చూడు, కొంచెం ఇది పోయేది.
పడిపోయిందా?
ఇగో ఇట్లుందండి, ఇగో ఓపెన్ చేసింది.
అవునా? అయితే పాప అమ్మాయి మంచి కట్టలేదు అనుకుంటా, ప్యాక్ చేయలేదు ఇట్లా. మేము వాడే పేస్ట్, సోప్స్. పప్పు ఎక్కువగా తింటామండి మేము. నాన్ వెజ్ వండినా సరే వారానికి 2 సార్లు పప్పు అయితే కంపల్సరీగా వండుతా. కాబట్టి కిలోన్నర తెచ్చుకున్నా కందిపప్పు.
పప్పు పిల్లలకి.
190 రూపాయలు అంటే కిలో కందిపప్పు మా దగ్గర అయితే.
మిస్వాక్, మిస్వాక్
ఇంకా మా వారికి అయితే దోశలోకి అయితే పల్లీ చట్నీ ఇష్టం.
నీకొద్దా?
మీకు చేస్తే కాబట్టి నేను తింటా.
నాకు ఇడ్లీలోకి దోశలోకి ఎక్కువ పల్లీ చట్నీ ఇష్టం. టమాటా చట్నీ కూడా ఉండాలి.
ఆవాలు, ఇక జీలకర్ర బాగా పట్టేది, జీలకర్ర తెచ్చుకున్నా.
ఆవాలు, జీలకర్ర. మా ఇంట్లో ఎక్కువ మా సొంతకి ఇష్టంగా వాడేది జీలకర్ర, వెల్లుల్లిపాయలు,
పొట్టు మినపప్పు ఇడ్లీలోకి దోశలకు బాగుంటుంది కానీ అక్కడ కొంచెం బాగాలేదు, అయిపోయిందంట. మళ్ళీ వచ్చింది అది తెస్తా అంటే ఈసారి మినపగుండ్లు తెచ్చుకున్నా 1 కిలో. ఇక తాలింపులోకి పచ్చనగపప్పు సపరేట్గా తెచ్చుకొని అన్నీ కలిపి పెట్టుకుంటే వేరే సపరేట్గా డబ్బాలో పెట్టుకుంటే ఏమన్నా చేయాలి అనుకుంటే. ఇక గిన్నెల సోప్స్ తెచ్చుకున్నా.
పచ్చెనగపప్పు, శనగపప్పు, అంట్ల సోపు, వీమ్,
ఇక 2 కొబ్బరికాయలు అయితే తెచ్చుకున్నాము.
కొబ్బరికాయలు రెండు, పెసరపప్పు కూడా తెచ్చింది.
పెసర్లు తెచ్చా. ఇవి కాబోలి శనగలు తీసుకొచ్చా.
పొట్టు పెసర్లు
కాబోలి శనగలు తీసుకొచ్చి ఇంట్లో గప్చిప్పులు ఉన్నవి, వీటిని నైట్ నానబెట్టి కుక్కర్లో వండి గప్చిప్లోకి పప్పు చేద్దామని తీసుకొచ్చాము.
ఎందుకు ఇది నాకు తెలియదు.
చాలా రోజులు అవుతుంది గప్చిప్పులు ప్యాకెట్ తెచ్చి ఇంట్లో పెట్టుకున్నాము.
ఓకే, ఎంతైనా సరుకులకి
2500 అయినాయి మొత్తం.
2500 రూపీస్ ఖర్చు పెట్టేసి వచ్చిందనమాట. ఖర్చు కాదు, ఇవన్నీ సామాన్లు అంతైనాయి అనమాట. సో మిస్టేక్ తెచ్చింది మైదా అనుకుని రైస్ ఫ్లోర్.
మైదా అనుకొని రైస్ పిండి తెచ్చా కానీ ప్రమిదలు నేను శనివారం శనివారం బియ్యం పిండి ప్రమిదలు చేస్తా. అందులో ఒకటి ఆ పిండి కూడా లేదు, బియ్యం పిండి యూజ్ అయింది. ఓకే,
సో ఇదన్నమాట అండి. ఓకేనా, చూసారా మా సరుకులు ప్రస్తుతానికైతే ఇవి.
నార్మల్గా అయితే 8000 అవుతుంది 2 నెలలకు సరిపడా సరుకులు. కానీ కొంచెం ఇక్కడ పక్కనే ఉంది, ఎప్పుడంటే అప్పుడు వెళ్ళి తెచ్చుకోవచ్చు అన్నట్టుగా ఒక నెలకు సరిపడా తెచ్చా. నాకైతే ఆయిల్ ప్యాకెట్లు ఎక్కువగా పడతాయండి. ఇంకా మళ్ళీ పడితే ఇంకో 3 ప్యాకెట్లు పట్టవచ్చు నెల మొత్తంలో. మళ్ళీ ఎండుమిరపకాయలు చాలా బాగున్నాయి, ఇంట్లో కూడా నిండుకున్నాయి అని చెప్పేసి ఒక పావు కిలో తెచ్చా.
ఇవి మాత్రం భలే ఉన్నాయి.
ఎలా ఉన్నాయి ఏంటో ఫస్ట్ చూసిన తర్వాత మళ్ళీ ఒక హాఫ్ కిలో తెచ్చుకున్నామని అవి తెచ్చేసాం.
సాల్ట్ ప్యాకెట్లు కూడా నాకు ఎక్కువ పడతాయి. సాల్ట్ నేను ఎక్కువ తింటా.
పల్లీలు కూడా అయిపోతాయండి మాకు. 3 కిలోలు పల్లీలు తెస్తే 2 months వస్తవి. పల్లీలు కూడా తింటా నేను వంటగదిలో, వేయించుకొని తింటా. చట్నీ చేసినప్పుడు పల్లీలు తింటూనే ఉంటా. పల్లీలు చూస్తే టెంప్ట్ అయిపోతా.
పల్లీల కారం చేయక చాలా రోజులు చేద్దామా?
అవును
మిరపకాయలు కూడా బాగున్నాయిగా.
అవును,
పల్లీల కారం భలే ఉంటుంది కదా.
ఇడ్లీలోకి కూడా బాగుంటుంది వేడివేడి అన్నంలోకి.
ఇక్కడ గానుగ మిల్లు ఉందండి. ఒకసారి వెళ్ళేసి వీడియో తీసుకొని శనగ నూనె ఒకేసారి ఒక 3 లీటర్లు తెచ్చి పెట్టుకుంటే ఎప్పుడంటే అప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. ఇలా ప్యాకెట్లు తెచ్చుకోవడం వల్ల తొందరగా అయిపోతుంది పచ్చళ్ళు పెట్టడానికి. శనగ నూనె తెచ్చేసుకున్నాం. అక్క తెచ్చింది, కవిత అక్క. అసలు ఎంత బాగుందో శనగ నూనె. కొంచెం వేస్తేనే స్మెల్ వస్తుంది. ఇవి నానబెట్టుకొని తిన్నా బాగుంటవి పెసర్లు. చిన్నప్పుడైతే వేయించుకొని తినేవాళ్ళం ఎండాకాలం టైంలో టైం పాస్ కోసమని. వీటిని నానబెట్టి డైరెక్ట్ గారెలు వేసుకోవచ్చు, దోశలు కూడా వేసుకోవచ్చు, గుగ్గీలు కూడా చేసుకోవచ్చు. ఇది వర్షాకాలం కదా, వేడి వేడిగా గుగ్గీలు వండుకుని తిన్నా బాగుంటాయి.
నాకైతే ఒక గుగ్గిళ్ళు పెసర్లు అట్లాంటి ఏమి ఇష్టం ఉండదు. సో ఇదన్నమాట అండి. తర్వాత మరొక వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. ఓకేనా? Bye bye, thank you so much.
bye అండి,
ఎవరైతే మమ్మల్ని ఆదరిస్తున్నారో ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you అండి. నమస్తే.
బాయ్.
అమ్మయ్యా. సో ఇవన్నీ కూడా మీకు చెప్పండి మొత్తం ఒకసారి దగ్గర 2000
508 మిరపకాయలు అయితే మస్తున్నాయి కదా.
ఎనిమిది చాలా బాగున్నాయి మీకు దగ్గర.
ఆ గింజలు తీసుకెళ్ళి మన ఇంటి దగ్గర మట్టిలో వేసి రావాలి, గోడ దగ్గర వస్తవి వర్షానికి.
ఇవా?
ఆ గింజల్ని ఒక రోజు ఎండలో ఎండబెట్టేసి కోకో పిట్లు వేస్తే మస్తు వస్తుంది నారు.
ఓకే, అవును,
పొడుగ్గా బాగున్నాయి మిరపకాయలు. ఎక్కువ తక్కువ ఏమి తేలేదు, ఇవేనండి సరుకులు చూసారుగా.
ఎక్కువ తక్కువ అండి 2000
అంటే ఇంకెక్కువ ఎక్కువ అలా తెచ్చుకోలేదు.
అదేలే. సరే అండి, బాయ్ బాయ్.
బాయ్ అండి.